ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు లలితాసహస్రనామములోని అమ్మవారి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. మొట్టమొదటగా వ్యాపిని వివిధాకార విద్యా విద్య స్వరూపిణి మహాకామేశ నయన కుముదాహ్లాద కౌముదీహి. వ్యాపిని ఇది అమ్మవారి మూడు అక్షరాల నామము. దీనిని వ్యాపిన్యై నమః అని ధ్యానించాలి. ఆ జగన్మాత వ్యాపించి ఉండని ప్రదేశము లేదు, ప్రాణి లేదు. ఆమె సర్వవ్యాపిని, సర్వాంతర్యామిని. వివిధ రూపాలలో వివిధ నామాలలో వ్యాపించి ఉన్న చైతన్య శక్తి స్వరూపిణి ఆ జగన్మాత రూపమే. వివిధాకార ఇది అమ్మవారి ఐదు అక్షరాల నామము. దీనిని వివిధాకారైనై నమః అని ధ్యానించాలి. వ్యాపినిగా సర్వాచరాచర జగత్తు అంతయు వ్యాపించి విస్తరించి ఉన్న ఆ తల్లి వివిధాకార రూపిణి. చీమ మొదలగు బ్రహ్మ వరకు గల సర్వ ఆకారాలు ఆ తల్లివే. మహాపర్వత వృక్ష నదీ క్షేత్ర తీర్థ మైదాన అరణ్యములు మొదలు గడ్డిపరక ఇసుకరేణు వరకు చిన్న సూక్ష్మజీవులు కణాల వరకు ఆ తల్లి రూపాలే. వాటన్నింటిలో మనము కూడా ఆ తల్లి నుండి వచ్చిన వారమే. సర్వ వేదాంత సారము ఇమిడి ఉన్న ఈ నామంలో ఆ జగజ్జనని సర్వవ్యాపకత్వము సర్వాకార స్వరూపమును స్పష్టపరిచారు వశిన్యాది వాగ్దేవతలు. విద్యా విద్య స్వరూపిణి ఇది అమ్మవారి ఎనిమిది అక్షరాల నామము. దీనిని విద్యా విద్య స్వరూపిణ్యై నమః అని ధ్యానించాలి. విద్యా విద్య స్వరూపిణిగా జగన్మాత ఉన్నది. విద్యకు మూలమైన అక్షరాలు, కళలు, వేదాంగాలు సర్వము ఆ జనని యొక్క విభూతియే. ఆమె జ్ఞానరాశి. రాత్రి చీకటిని చూసినప్పుడే పగటి వెలుగు విలువ తెలుస్తుంది. అవిద్య అజ్ఞానం ఉన్నప్పుడే సాధారణ విద్య బ్రహ్మ విద్య యొక్క జ్ఞానము తేజస్సు విలువ తెలుస్తుంది. అది తెలిస్తే గాని విద్య జ్ఞానం పట్ల సాధన భక్తి పెంపొందించుకోలేరు. అందుచేత జగన్మాత విద్య అవిద్య స్వరూపాలను రెండింటినీ తానే సృష్టించి ఏది ఉత్తమమైనది ఏది అధమైనది అనే యుక్తాయుక్త విచక్షణా జ్ఞానముతో తెలియజేస్తుంది. కనుక ఆ శ్రీమాత విద్యా విద్య స్వరూపిణి. మహాకామేశ నయన కుముదాహ్లాద కౌముదీహి ఇది అమ్మవారి పదహారు అక్షరాల నామము. ఈ నామములో ఈశ్వరుని కన్నులనే కలువలను వికసింపజేసి ఆ కలువలకు ఆనందాన్ని ఆహ్లాదాన్ని కలిగింపజేసే కౌముది. కార్తీక మాసపు వెన్నెల అనే సాధారణ అర్థంతో పాటు ఈశ్వరుని నేత్రాల యొక్క మహాసౌందర్యాన్ని పరోక్షంగా వర్ణించారు వాగ్దేవతలు. ప్రశాంతవదనుడైన ఈశ్వరుడు చిరునవ్వుతో యోగములో ధ్యాన నిమగ్నుడై అరమోడ్పు కన్నులతో విశాలమైన విరసి వెరియని కనురెప్పలను కలిగి ఎంతసేపు చూసినా తనివి తీరని అందంతో ప్రశాంతత ఆహ్లాదమును భక్తిభావమును కలగజేసేవిగా భక్తులకు దర్శనమిచ్చే ఈశ్వరుడు అమ్మవారు తన ధ్యానంలో సాక్షాత్కరించగానే ఈశ్వరుని కన్నులు ఆనందంతో విప్పారుతాయి. ఈశ్వరి ఈశ్వరుల నేత్ర సౌందర్యము ఒకరివి కలవలైతే మరొకరు కౌముదీ ముల్లోకాలకు సమ్మోహితము పార్వతీ పరమేశ్వరుల నేత్ర సౌందర్యాన్ని వర్ణించారు ఈ నామంలో. వ్యాపిని వివిధాకార విద్యా విద్య స్వరూపిణి మహాకామేశ నయన కుముదాహ్లాద కౌముదీహి. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు నాలుగు. ఈ నామములలో వాగ్దేవతలు అమ్మవారి యొక్క తత్వాన్ని, సాకార నిరాకార రూపాన్ని, నేత్ర సౌందర్యాన్ని వివరించారు. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.